2025 IPL లో ఫస్ట్ వీక్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. మరి ఫస్ట్ వీక్ లో టాప్ 10 బెస్ట్ బౌలింగ్ పెర్ఫార్మెన్స్ గురించి చూద్దాం. Number 10, Tushar Deshpande versus SRH. Sun Risers తో జరిగిన మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ ఫాస్ట్ బౌలర్ తుషార్ దేశపాండే మంచి బౌలింగ్ ఎఫెక్ట్ చూపించాడు. 4 ఓవర్లలో 44 రన్స్ ఇచ్చి 3 వికెట్లు పడగొట్టాడు. 40+ రన్స్ ఎక్కువే అయినప్పటికీ ఈ మ్యాచ్ లో సన్ రైజర్స్ 286 రన్స్ స్కోర్ చేశారు. అలాంటి హై స్కోరింగ్ మ్యాచ్ లో ఈ ఎకానమీ బెటర్ అని చెప్పొచ్చు. Number 9, Mitchell Starc versus LSG. Lucknow Super Giants తో జరిగిన మ్యాచ్ లో ఢిల్లీ ఫాస్ట్ బౌలర్ మిచెల్ స్టార్క్ మంచి బౌలింగ్ ప్రదర్శన కనబరిచాడు. 4 ఓవర్లలో 42 రన్స్ ఇచ్చి 3 వికెట్లు పడగొట్టి ఢిల్లీ ఇన్నింగ్స్ లో టాప్ బౌలర్ గా నిలిచాడు. టాప్ ఆర్డర్ లో డేంజరస్ బ్యాట్స్మెన్ నికోలస్ పురన్ ని అవుట్ చేయడంతో పాటు లోయర్ ఆర్డర్ లో షహబాజ్ అహ్మద్, రవి బిష్నోయ్ల వికెట్లను పడగొట్టాడు. Number 8, Noor Ahmad versus RCB. Royal Challengers బెంగళూరుతో జరిగిన మ్యాచ్ లో csk స్పిన్నర్ నూర్ అహ్మద్ తన స్పిన్ మ్యాజిక్ తో అదరగొట్టాడు. మొత్తం 4 ఓవర్లలో 36 రన్స్ ఇచ్చి 3 మెయిన్ వికెట్లను పడగొట్టాడు. టాప్ ఆర్డర్ లో విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్ లను అవుట్ చేసిన నూర్ అహ్మద్ మిడిల్ ఆర్డర్ లో లియాన్ లివింగ్స్టన్ వికెట్ కూడా తీసుకున్నాడు. Number 7, Vignesh versus CSK. Chennai Super Kings తో జరిగిన మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ యంగ్ స్పిన్నర్ విఘ్నేష్ తన డెబ్యూ మ్యాచ్ లోనే అదరగొట్టాడు. మొత్తం 4 ఓవర్లలో 32 రన్స్ ఇచ్చి 3 కీ వికెట్లు పడగొట్టాడు. చెన్నై కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ని అవుట్ చేసిన విఘ్నేష్ పుత్తూర్ ఆ తర్వాత శివం దుబే, దీపక్ హుడాలను కూడా వెంట వెంటనే అవుట్ చేసి చెన్నై మిడిల్ ఆర్డర్ ని దెబ్బతీశాడు. Number 6, are Sai Kishore. Punjab Kings తో జరిగిన మ్యాచ్ లో గుజరాత్ Titans bowler are Sai Kishore super bowling చేశాడు. బ్యాట్స్మెన్లకు స్వర్గంలా ఉన్న పిచ్ మీద తన బౌలింగ్ తో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. మొత్తం 4 ఓవర్లలో 30 రన్స్ మాత్రమే ఇచ్చి 3 మెయిన్ వికెట్లను పడగొట్టాడు. మిడిల్ ఓవర్స్ లో మ్యాక్స్వెల్, అజ్మతుల్లా, స్టోయినిస్ లను అవుట్ చేశాడు. Number 5, Krunal Pandya versus KKR. KKR తో జరిగిన ఓపెనింగ్ మ్యాచ్ లో RCB bowler Krunal Pandya next లెవెల్లో పర్ఫామ్ చేశాడు. భారీ స్కోర్ చేసేలా ఉన్న కోల్కతా టీం ని మిడిల్ ఓవర్స్ లో వరుసగా వికెట్లు తీసి దెబ్బతీశాడు. అజింక్య రహానే, వెంకటేష్ అయ్యర్, రింకు సింగ్ లను అవుట్ చేశాడు. మొత్తం 4 ఓవర్లలో 29 రన్స్ ఇచ్చి 3 మెయిన్ వికెట్లు పడగొట్టాడు. నెంబర్ 4, ఖలీల్ అహ్మద్. ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్ లో చెన్నై బౌలర్ ఖలీల్ అహ్మద్ సూపర్ బౌలింగ్ స్పెల్ వేశాడు. ముంబై ఓపెనర్లు రోహిత్ శర్మ, రికల్టన్లతో పాటు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ వికెట్లను కూడా పడగొట్టాడు. మొత్తం 4 ఓవర్లలో 29 రన్స్ ఇచ్చి 3 వికెట్లు తీసుకున్నాడు. Number 3, Josh Hazlewood versus CSK. చెన్నైతో జరిగిన మ్యాచ్ లో RCB బౌలర్ హాజల్వుడ్ తన పేస్ బౌలింగ్ తో చెన్నై బ్యాట్స్మెన్లను వణికించాడు. మొత్తం 4 ఓవర్లలో 21 రన్స్ ఇచ్చి 3 వికెట్లు పడగొట్టాడు. టాప్ ఆర్డర్ లో రాహుల్ త్రిపాఠి, రుతురాజ్ గైక్వాడ్లను అవుట్ చేసిన హాజల్వుడ్ లోయర్ ఆర్డర్ లో జడేజా వికెట్ తీశాడు. Number 2, Shardul Thakur versus SRH. Sun Risers తో జరిగిన మ్యాచ్ లో లక్నో బౌలర్ శార్దుల్ ఠాకూర్ సూపర్ బౌలింగ్ తో అదరగొట్టాడు.
మొత్తం 4 ఓవర్లలో 34 రన్స్ ఇచ్చి 4 కీ వికెట్లు పడగొట్టాడు. బలమైన సన్ రైజర్స్ బ్యాటింగ్ అటాక్ ని దెబ్బతీశాడు. ట్రావిస్ హెడ్, ఇషాన్ కిషన్ లాంటి మెయిన్ వికెట్స్ పడగొట్టాడు. Number 1 Noor Ahmad versus MI. Mumbai Indians తో జరిగిన మ్యాచ్ లో చెన్నై స్పిన్నర్ నూర్ అహ్మద్ తన కెరీర్ బెస్ట్ ఫిగర్స్ ని నమోదు చేశాడు. మొత్తం 4 ఓవర్లలో కేవలం 18 రన్స్ మాత్రమే ఇచ్చి 4 వికెట్లు పడగొట్టి చెన్నై గెలవడంలో కీ రోల్ ప్లే చేశాడు. నూర్ అహ్మద్ బౌలింగ్ దెబ్బకి ముంబై ఇండియన్స్ మిడిల్ ఆర్డర్ కుప్పకూలింది.